Hi friends, welcome to my channel. ఈరోజు నేను dwadasipooja ఎలా చేసుకున్నాను అన్నది మీతో షేర్ చేసుకుంటాను. శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ నెలంతా వివిధ పండుగలు, ఉత్సవాలతో నిండిపోతుంది. ఇందులో అతి విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి లేదా Chilukadwadasi అని పిలుస్తారు. అమృతం కోసం దేవతలు, దానవులు పాల సముద్రాన్ని ఈ రోజున చిలికారట. అందుకే దీనిని Chilukadwadasi అని కూడా అంటారు. ఈ రోజున మహిళలు తులసి కోట దగ్గర ఒక విధి విధానం పాటించాలట. ఇలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం, తులసీమాత అనుగ్రహం లభిస్తుంది. క్షీరాబ్ది ద్వాదశి ప్రత్యేకత. ఉత్థాన ఏకాదశి అంటే కార్తీక శుక్ల శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు నిద్రలో నుంచి మేల్కొంటారు. మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తారు. శ్రీ మహావిష్ణువు దామోదరుడు అనే పేరుతో తులసీమాతను వివాహం చేసుకుంటారు. అందుకే విష్ణు సంబంధమైన ఆలయాల్లో క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి దామోదరు కళ్యాణం జరుగుతుంది. తులసి కోట దగ్గర సాయంత్రం వేళ ముత్తైదువులను పిలిచి వారికి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం తాంబూలంలో ఉంచి వాయనం ఇవ్వాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలను క్షీరాబ్ది ద్వాదశి రోజున పాటించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. తులసి కళ్యాణం ఎలా చేయాలంటే, తులసి కోట ముందు రంగురంగుల ముగ్గు వేసి తులసి మొక్క పక్కనే ఉసిరి మొక్కను కానీ కొమ్మను నాటి ఆ రెంటికి ధూప దీప నైవేద్యాలతో శాస్త్రోక్తంగా అర్చించి రకరకాల ఫలపుష్పాలతో అలంకరించి చక్కగా కళ్యాణం జరిపించాలి. నైవేద్యం సమర్పించాలి. అనంతరం మంగళహారతులు ఇచ్చి కళ్యాణ క్రతువును పూర్తి చేయాలి. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కళ్యాణం చేసిన వారి ఇంట త్వరలో పెళ్లి జరుగుతుంది. సకల సౌభాగ్యాలు, సిరి సంపదలతో ఆ ఇల్లు తులతూగుతుంది. ఇప్పుడు దీపారాధన అది చేసుకుని ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీ నారాయణ స్వామినే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః యజ్ఞోపవీతం సమర్పయామి అనుకుంటూ ఆ యజ్ఞోపవీతం ఇలా తులసి మొక్క మీద వేసేయాలి. మహానైవేద్యం ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః నైవేద్యం సమర్పయామి. తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ మహా తాంబూలం సమర్పయామి. ఇప్పుడు దీపాలన్నీ వెలిగించుకుంటూ తులసికి ఎందుకంత పవిత్రత అన్నది తెలుసుకుందాం. అసలు తులసికి ఎందుకంతటి పవిత్రత వచ్చిందంటే, తులసి మధ్య భాగంలో ఉండే కాండంలో సమస్త దేవీ దేవతలు, అగ్రభాగమందు నాలుగు వేదాలు, మూలంలో సర్వతీర్థాలు ఉన్నాయని శాస్త్రవచనం. అందుకే తులసి మొక్క వద్ద దీపం ఉంచి నమస్కారం చేసేటప్పుడు ఈ కింద శ్లోకాన్ని తప్పక చదువుకోవాలి. యన్మూలే సవతీర్థాన్ని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాస్య తులసీం త్వాం నమామ్యహం అని చెప్పి నమస్కరించుకోవాలి.
తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీ నారాయణ స్వామినే నమః నీరాజనం సమర్పయామి. ఎడమ చేతితో గంటను వాయించుచు కుడి చేతితో హారతినివ్వాలి. క్షీరాబ్ది ద్వాదశి రోజునే తులసి కళ్యాణం ఎందుకు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం కాలనేమి కుమార్తె బృందను జలంధరుడు పెళ్లాడతాడు. బృంద అందగత్తెయే కాకుండా మహాపతివ్రత. ఈ జలంధరునికి చావు లేకుండా వరం ఉంటుంది. ఏ రోజైతే తన భార్య బృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోతుందో ఆ విషయంలోనే జలంధరుడు మరణించేలా శాపం ఉంటుంది. జలంధరుని సంహారం. రాక్షస దర్పంతో లోకాలను పీడించే జలంధరుడు గర్వాన్ని అణచడానికి ఆ శ్రీహరి పూనుకుంటాడు. ఒకసారి జలంధరుడు మితిమీరిన గర్వంతో శివుని మీదకి దండయాత్రకు బయలుదేరుతాడు. అదే అదునుగా భావించి లోకకంఠుడైన జలంధరుని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపం దాల్చి బృంద పాతివ్రత్యాన్ని అపహరిస్తాడు. బృంద పాతివ్రత్యంతో ఇన్నాళ్ళు ప్రాణాలు కాపాడుకున్న జలంధరుడు పరమశివుని చేతిలో హతుడవుతాడు. తులసి, ఉసిరి, మాలతి ఇలా పుట్టాయి. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు బృందపై అనురాగాన్ని పెంచుకుంటాడు. అంతటి దాత్రి, లక్ష్మి, గౌరీ దేవి ముగ్గురు తమ తమ అంశాలతో మూడు గింజలను సృష్టించి భర్త మరణంతో సతీ సహగమనం చేసి బృంద చితాభస్మంలో వారిని కలపమంటారు. అప్పుడు గౌరీ ఇచ్చిన గింజ నుంచి తులసి, లక్ష్మి ఇచ్చిన గింజ నుంచి ఉసిరిక, దాత్రి ఇచ్చిన గింజ నుంచి మాలతి ఉద్భవిస్తాయి. వీటిని చూచి విష్ణువు ప్రశాంత చిత్తుడై ఉంటాడు. ఈ మొత్తం సంఘటన అంతా కార్తీక శుద్ధ ద్వాదశి నాడే జరిగింది కాబట్టి దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అని, Chilukadwadasi అని అంటారు. ఇక ఆనాటి నుంచి క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి చెట్టుకు, ఉసిరిక చెట్టుకు కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయడం వలన సకల కోరికలు నెరవేరుతాయని, అష్ట ఐశ్వర్యాలు సమకూరుతాయని భక్తుల విశ్వాసం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.